హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు వెంకటేశ్వర స్వామి వ్రతం ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి. ఇదిగోండి, ఇది మూడో వారం అన్నమాట. మధ్యలో 2 వారాలు ఆటకు అంటే మా ఇంట్లోకి ఇంకో చిట్టు బేబీ వచ్చిందన్నమాట. పాప పుట్టిందండి మా వాసుకి. కాబట్టి మరి మాకు పురుడు నీళ్ళు అయ్యి పురుడుమైలు ఉంటుంది కాబట్టి నేను ఇంకా ఏంటంటే ఆ వారం ఒక వారం చేసుకోలేదు, ఇంకో వారం మామూలుగా అడ్డొచ్చింది. అయితే ఏంటంటే చాలామంది అనుకుంటారు ఇవన్నీ తెలుసుంటే కూడా మీరు మొదలు పెట్టారా, మా తర్వాత ఇవన్నీ అయిపోయాక మొదలు పెట్టుకోవచ్చు కదా అని. శ్రావణ మాసం మొట్టమొదటిసారిగా నేను వెంకటేశ్వర స్వామికి 7 వారాలు చేసుకుందామని అనుకున్నాను కాబట్టి అండి, మంచిగా శ్రావణ మాసంలో చేసుకుంటే మంచిదని, ఆ నెల మంచిది కదా అని ఆ తిథి అది చూసుకుని నేను గురువుగారిని అడిగి చేసుకుంటే మంచిదంటే అలా అడిగి మొదలు పెట్టాను. కాబట్టి మధ్యలో ఒక 2 వారాలు అడ్డు వచ్చినా పర్వాలేదు, మళ్ళీ వారం నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు అన్నారు. కాబట్టి నేనైతే ఈరోజైతే ఇంకా నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వారం అయిపోయింది, మధ్యలో 2 వారాలు చేయలేదు, మూడో వారం చేసుకున్నాను. మళ్ళీ ఇది ఇలా ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇది మూడో వారం అన్నమాట అండి. శనివారం 2 శనివారాలు అయిపోయినాయి. వీడియో వచ్చేస్తుందిలేండి మీకు, రెండో శనివారం వీడియో కూడా వస్తుంది. ఇలా నేను ఎవరికొకరికి మట్టుకి పెద్దవాళ్ళకే మనం మామూలుగా తాంబూలం అది ఇచ్చుకుని భోజనం అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. ప్రస్తుతానికి అయితే స్వామివారికి అయితే దద్దోజనం చేశాను ఈరోజు. అన్నవరం ప్రసాదం సాయంత్రం చేసి పెట్టుకుందామని. తిరుపతి లడ్డు మొన్న చేశాను కదండి, వీడియో వస్తుంది, ఒకసారి చూడండి మీరు, మీకు యూస్ఫుల్ అవుతుంది. నిజంగా వెంకటేశ్వర స్వామి తిరుపతి స్వామి లడ్డూలాగే అనిపిస్తుంది. మనం అంటే ఆయన తలుచుకుంటూ చేస్తే ఆ ప్రసాదానికి ఆ మహత్యం రావాల్సిందే కంపల్సరీని. ఇంకా నేనైతే 7వ వారం కూడా ఖచ్చితంగా చేసుకున్న తర్వాత అయిపోయినాయి లేదన్నది కూడా మీకు చెప్తాను. నేను ఇంకా మధ్యలో ఇంక ప్రతిసారి అయితే తీయను. ఇప్పుడైతే మీరు చెప్తే నమ్మరు, మన గార్డెన్లో ప్రతి వారం శనివారం కూడా ఎన్ని పువ్వులు వస్తున్నాయి అంటే పెట్టుకోమని. ఇదిగోండి ఇవన్నీ ఓన్లీ కనకాంబరాలు మాత్రమే నేను బయట నుంచి తీసుకొచ్చాను ఆయనకి పూలదండ వేద్దామని. ఇదిగోండి అభిషేకానికి అది పంచామృతం కూడా రెడీ చేసేసుకున్నాను. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, అలాగే ఇంకేంటమ్మా అంతే కదా, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఈ 5 అయితే వేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే అమ్మవారిని కూడా సేమ్ కలసం సేమ్ క్లాత్ మాట మళ్ళీ వాష్ చేసుకుంటున్నాం. ఒకవేళ నువ్వుల నూనెతో నేను నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకుంటున్నాను, నువ్వుల ఉండలు చేసుకుని పెట్టుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే చూడండి. నేనైతే ఒక గురువుగారిని చూసి ఫాలో అయిపోయి నేను ఇంక 7 శనివారాలు ఇలా చేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం, మీకు తగ్గట్టుగా చేసుకోవచ్చు. ఇలాగే చేయాలని ఏమీ కాదు, మన ఓపిక, మన ఇష్టం. మనం ఎంత ఓపికగా చేసుకుంటే అంత ఫలితం దక్కుతుంది. మేము ఇంకా సాయంత్రం వరకు కూడా ఏమీ తీసుకోవట్లేదు. మేమైతే కరెక్ట్గా భోజనం అది పెట్టేసి తాంబూలం అయిపోయాక ఏమైనా తీసుకుంటే కొద్ది కొద్దిగా పాలు కానీ లేదా ఒక ఫ్రూట్ కానీ తినేసి మళ్ళీ సాయంత్రం స్వామికి ప్రసాదం చేసేసుకొని మళ్ళీ గుడికి అనేది వెళ్తున్నాం అన్నమాట అండి. పూజ అదంతా అయిపోయాక మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను, దర్శనం చేసేసుకోండి.
నమస్కారం చేసుకోండి. ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణ పుంసాం సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం తతస్తేషాం పరాభవః తేషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహ
సాయం చేసింది. ఎక్కడ కింద పెట్టానా పైన?
కింద పెట్టేసి నీళ్ళు చుక్కలు చల్లి అప్పుడు అందరూ ఆరతి తీసుకోండి అమ్మ.
సమస్యలు ఎలా తొలగుతాయి అని అడిగారు. అడిగితే అప్పుడు బ్రహ్మగారు చెప్పారు, కంగారు పడకయ్యా, సాక్షాత్తు విష్ణుమూర్తి వారు కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి అవతార స్వీకారం చేసి భక్తుల యొక్క సమస్త పాపాలు పోగొట్టి వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుస్తాడు, కోరికలు తీరుస్తాడు అని చెప్పారు. సరే, ఆ రకంగానే ఆ కారణం చేతే కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారు అవతార స్వీకారం చేశారు. అయితే స్వామివారు అవతార స్వీకారం చేయడానికి కారణం ఏమిటి అన్నట్టయితే కనుక ఏ రకంగా అవతార స్వీకారం చేశారు అంటే కనుక ఒకనొక సమయంలో కలియుగం వచ్చిన తర్వాత కలిపురుషుడికి భయపడి ఋషులందరూ కూడా సత్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశారు. అయితే ఆ సత్రయాగం చేసేటటువంటి సమయంలో అక్కడికి నారద మహర్షి వారు వచ్చారు. వచ్చి, ఏమయ్యా మీరు అందరూ సత్రయాగాలు చేస్తున్నారు, బాగానే ఉంది, అయితే యాగ ఫలితం ఎవరో ఒకరికి ఇవ్వాలి కదా, ఏ దేవుడికి ఇస్తారు అని అడిగారు. అంటే ఏ దేవుడు గొప్ప
ఇదిగోండి మా గోవిందుడి పూజ అయితే అయిపోయింది. చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ వారం, రెండో వారం, మూడో వారం కూడాని. అయితే కంటిన్యూస్గా అయితే జరగలేదు కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక నుంచి కంటిన్యూస్గానే అయిపోతాయి అనుకుంటున్నాం మేమైతేనే. ఆ వెంకటేశ్వర స్వామి వ్రతం చేయడం కూడా మామూలు కాదు. ఎందుకంటే మనం ఎంత సంకల్పం చేసుకున్నా మనకి కూడా అనుకూలంగా జరగాలంటే కష్టమే కొంచెం. ఇప్పుడైతే నేనైతే ఇంకా ప్రసాదాలు కొన్ని చేశాను. ఇంకా ఒకరికైతే భోజనం చెప్పుకున్నాను అనమాట. ఇప్పుడు వంట అయితే చేయాలి. వంట చేసేసిన తర్వాత మళ్ళీ కలుస్తాను. ఇప్పుడైతే మేము ఉపవాసం ఉన్నామన్నమాట అందరం కూడాని. కానీ చాలా బాగుంటుంది. ఇంకా అసలు చెప్పాలంటే అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే నాకైతే అసలు పక్కనే వాడపల్లి కదండి వెంకటేశ్వర స్వామి గుడి కదా, ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తుంటే ఫుల్ఫిల్ అయిపోతుంది. ఇంకా నాకు ఇంకేం వద్దు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. మనస్ఫూర్తిగా నేను కూడా దండం పెట్టుకున్నాను, మీరు కూడా దండం పెట్టుకోండి. ఒకవేళ చేసుకోవడం కుదరలేని వాళ్ళు కూడా ఇలా వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటే అంత మంచిగా జరుగుతుందండి అందరికీ కూడాని. అందుకనే చూపిస్తున్నాను అనమాట మీకు. ఒకసారి లైట్లన్నీ ఆఫ్ చేసేసి ఇంకా చూసారు కదా దీపం వెలుగులో కూడా మన వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నారో. నేను విత్తడి అంటే పంచలోహాలతో ఉన్న వెంకటేశ్వర స్వామిని తీసి తెచ్చుకున్నానండి తిరుపతి నుంచి. అక్కడే కొంచెం డ్రెస్ అది అదే మామూలుగా నేను డ్రెస్ అది కుట్టి ఆ డ్రెస్ అది వేసాను అనమాట. పట్టు వస్త్రాల కింద తీసుకుని క్లాత్ కుట్టి వేసాను. పొత్తులు తీసుకొచ్చారా? 7 పొత్తులు పట్టుకొచ్చారేటి దేవుడికి పెట్టి
అంటే 7 శనివారాలు చేస్తున్నాం కదా, వెంకటేశ్వర స్వామికి 7 అంటే ఇష్టం కదా అని తీసుకొచ్చి.
నైవేద్యం సమర్పణ.
నిజంగా ఈ రోజైతే ఎంత అంటే నేను వీడియో షూట్ చేయలేకపోయాను ఆ టైంలో, నాకు తట్టలేదండి సడన్గా మాట. కింద నైబర్స్ ఉంటే పిలిచానమాట, దండం పెట్టుకుంటారని. అమ్మవారు వచ్చేసారన్నమాట అండి. గద్దెకి అంటే గద్దె చెప్తారంట, మాకు తెలీదు. సొంత ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చారన్నమాట పిల్లల చదువుల కోసం అని. ఆవిడ అసలు మాకు కాసేపు నాకు అసలు తొయ్యలేదు ఏం చేయాలో. అంటే ఇవి నమ్ముతారా అని మీరు అనొచ్చు, మనం భగవంతుని నమ్ముతున్నప్పుడు అన్నీ ఉంటాయి కదండి, అన్నీ నమ్ముతాం మేము. మేమైతే పర్సనల్గా అయితే నమ్ముతాం మేము.
మన సనాతన ధర్మంలో అన్నీ ఉన్నాయమ్మా, ఏమి అబద్ధాలు కట్టుకథలేం కాదు.
సనాతన ధర్మంలో అన్నీ ఉన్నాయి. ఇవి కొందరు నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను అండి, కొందరు చెట్లను పూజ చేస్తారు, మీరు పుట్టలను పూజ చేస్తారని. ప్రతి దానికి కూడా వెనకాల ఒక పెద్ద రీజన్ ఉంది.
మనం అన్నిటికీ అంతలా గౌరవిస్తామమ్మా.
మనం గౌరవిస్తాం. పుట్టమట్టి అంటే వ్యవసాయానికి చాలా మంచిది అన్నమాట. చెట్లు అంటే ఆక్సిజన్, వేప చెట్టును పూజ చేసుకుంటాం, రావి చెట్టుకు పూజ చేసుకుంటాం.
అరటిపళ్ళు కూడా తెచ్చాను, తీసుకుని పెట్టేసి.
ఇవన్నీ కూడా వెనకాల ఒక పెద్ద సైన్స్ ఉంది సనాతన ధర్మంలో.
అరటిపళ్ళు కూడా తెచ్చాను.
అసలు నిజంగా మనం పాటిస్తే మనకి చాలా విషయాలు, చాలా విలువలు కూడా తెలుస్తాయండి. ప్రకృతిని ఎలా ప్రేమించాలి, ఎలా మనం గౌరవించాలి అనేది. అయితే ఇదేంటి,
అరటిపళ్ళు అరటిపళ్ళు అంటే ఉపవాసాలు కదా మరి.
మళ్ళీ వెంకటేశ్వర స్వామికా?
అంటే వెంకటేశ్వర స్వామికి మరి ఉపవాసాలు కూడా కదా.
ఏదైనా అద్భుతం జరిగినప్పుడు అందరం షాక్లోనే ఉంటాం. అనుకోలేదండి అసలు ఆవిడ మీదకి ఆ అమ్మవారు వస్తారని తెలీదు. వచ్చింది ఆ తల్లి, ఆశీర్వదించింది, అందరినీ చల్లగా చూసి అందరితోటి చక్కగా మాట్లాడి వెళ్ళింది మాట ఆ తల్లి అయితేనే. నాకైతే ఈరోజు మూడో వారం శనివారం చాలా డబుల్ మాట, ఇంకా సంతోషం నాకైతే. అన్ఎక్స్పెక్టెడ్ కదండి, అసలు ఎక్స్పెక్ట్ చేసింది వేరుగా ఉంటుంది. చాలా ఆనందంగా అనిపించింది. 7 పళ్ళు పెట్టేస్తాను వెంకటేశ్వర స్వామికి. ఏదైనా 7 సంఖ్య ప్రీతికరం కాబట్టి పళ్ళు పెడుతున్నానండి. గోవిందా గోవింద. వాళ్ళ తమ్ముడికి సంతోషంగా ఉన్నారంట, అంటే వెంకటేశ్వర స్వామి నా పూజకి నచ్చింది మాట ఆయనకి. పోన్లేండి, మనం అందరం కూడా వీలైతే చేయగలిగితే చెయ్యండి, లేదనుకోండి ఎలాగా చేసుకున్న వాళ్ళకైనా మనం మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుని దండం పెట్టుకున్నారనుకో వీడియో తర్వాత కూడా చక్కగా తండ్రి మనల్ని ఆస్వాదిస్తారు ఆ స్వామి. 7 పళ్ళు పెట్టేస్తున్నాను. వెంకటేశ్వర గోవిందా గోవిందా. అయితే పూజ అయితే అయిపోయిందండి, అన్నవరం ప్రసాదం చేశాను. ఇంకా మేము గుడికి అయితే ప్రయాణం అవుతున్నామన్నమాట. ఇదిగోండి ఇందులో స్వయం పాకం, అలాగే కొబ్బరికాయ దేవుడికి అక్కడ వెంకటేశ్వర స్వామికి, వాడపల్లి వెంకటేశ్వర స్వామికి పట్టుకుని వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఇప్పుడైతే గుడి తీసి ఉండట్లేదు, వచ్చినప్పుడు ఇస్తున్నామన్నమాట. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత ఇస్తున్నాను అనమాట. చూడాలి, లాస్ట్ వారం ముందు వారం వెళ్ళాను కదా, అప్పుడైతే అసలు ఎవరు పెద్ద అంటే మాకు లైన్ ఎక్కడ ఆగలేదు అనమాట, అలా సాఫీగా వెళ్ళిపోయింది. ఈరోజు ఎలా ఉంటుందో మరి, ఉపవాసం ఉంటున్నాం కాబట్టి కొంచెం బయటకు వచ్చేటికి నీరసం అనిపిస్తుంది, కానీ అయినా తెలియదు ఒక ఎనర్జీ మాట. వెళ్ళాలి, చూసేయాలి, దర్శనం చేసేసుకోవాలి అంతే. ఇంకా బయలుదేరుతున్నామండి. వెళ్తున్నప్పుడు చిన్న వీడియో తీయాలనిపించింది. చూసారు కదా మా పూజా విధానం అది ఇలాగే ఉంటుందన్నమాట. హడావిడి శనివారం వచ్చేటప్పటికి ఒక పండగలా జరుగుతుందన్నమాట మాకైతేని. వీడియో వస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.